Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో ఏ వాక్యం చేత బలపరుస్తున్నారో చూద్దాం. అందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మత్తయి సువార్త 15వ అధ్యాయము 33వ వచనం. ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకి ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆనాడు ఉపమాన రీతిగా అనేకమైన బోధలు చేస్తున్నప్పుడు ఇక చాలామంది ప్రజలు కూడా ఆయన చెప్పేటువంటి బోధని వింటూ అలాగన కూర్చుండిపోయారు. అటువంటి సందర్భంలో నేను ఇక వీరిని ఉపవాసం ఉంచాలని నేను ఇష్టపడడం లేదు, కాబట్టి వీరికి ఏదైనా ఆహారాన్ని మీరు స్వీకరించి నా యొద్దకు తీసుకుని రండి అని శిష్యులకు ఆజ్ఞాపించినప్పుడు శిష్యులు అంటున్నటువంటి మాట, అయ్యా ఇది అరణ్య ప్రదేశం గనక ఒకసారి చదువుదాం, ఇప్పుడు చదివిందే చూడండి. ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహంను తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకెక్కడి నుండి వచ్చునని ఆయనకు తెలియజేశారంట, ఆయనకు చెప్తున్నారంట. అంటే ఈ అరణ్య ప్రదేశంలో ఇంతమందిని తృప్తిపరచడానికి కావలసిన ఆహారము ఎక్కడి నుండి మనకు వస్తుందని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మీ యొద్ద ఏదైతే దొరుకుతుందో అది తీసుకొని రండి అని చెప్పినప్పుడు ఆ శిష్యులు ప్రయత్నం చేశారట. చూద్దామా, 34వ వచనం. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి. చూడండి, యేసు ఎన్ని రొట్టెలు మీ దగ్గర ఉన్నవి అంటే 7 రొట్టెలు 2 చిన్ని చేపలు ఉన్నాయని చెప్పినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన అద్భుత కార్యాన్ని మనం చూద్దాము. ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు 4000 మంది పురుషులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అక్కడ ఎంత జనసమూహం ఉన్నారో మనకు అర్థమవుతుంది. 4000 మంది పురుషులే ఉన్నట్లయితే స్త్రీలు మరి పిల్లలు అందరు కలిపి ఎంతమంది జనసమూహం అక్కడ ఉండి ఉండవచ్చు. 7 రొట్టెలను 2 చిన్న చేపలను దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచినప్పుడు అనేకమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సఫిషియంట్గా సంతృప్తిగా వారు తినగలిగారంట. అంత మాత్రమే కాదు, ఇంకనూ 7 గంపల నిండా మిగిలిపోయినాయి అంటండి. ఎంత గొప్ప కార్యము చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ అద్భుత కార్యాన్ని బట్టి మనకు నేర్పిస్తున్న మాట ఏమిటంటే, మన దగ్గర కొన్నే ఉండి ఉండవచ్చు, మన దగ్గర కొన్ని కొన్ని సందర్భాలలో మనకున్న ఆర్థిక స్తోమత, మనకున్నటువంటి పరిస్థితులు చాలా చిన్నగా ఉండి ఉండవచ్చు. కానీ నీ పరిస్థితి చిన్నగా ఉన్నా, నీ జీవితంలో ఆర్థిక పరంగా నీవు ఇబ్బంది పడుతున్నా సరే, నీకున్న ఆ చిన్న స్థానంలోనే దేవునికి ఇవ్వగలిగినట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదంతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. ఇలాగే ఒక చిన్ని బిడ్డను కలిగినటువంటి తల్లి చాలా బాధపడుతుందంట. ఎందుకంటే తన బిడ్డలను స్కూల్కి పంపిస్తున్నప్పుడు వారికి కనీసం స్నాక్స్ పెట్టడానికి కూడా వారి ఇంటిలో సరైన స్తోమత లేదట. అటువంటి సందర్భంలో ఈ స్త్రీ నేర్చుకున్నది ఏమిటంటే, ప్రభువా నీవే నా దిక్కని ప్రార్థన చేయడం ఆమె నేర్చుకున్నది. యేసయ్యా, నేను ఇప్పుడు ఏం చేయాలి, నా పరిస్థితి ఇదిగోండి, నేను నా బిడ్డలకు స్నాక్స్ కూడా పెట్టలేనంత ఆర్థిక పరంగా నేను బాధపడుతున్నానయ్యా, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి ప్రభువా, నీవే నా దిక్కని ఆమె ఆమెకున్నటువంటి స్థితిలోనే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆమె జీవితంలో దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా ఆయన చేసిన ప్రతి మేలుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభించిందంట. దేవుడు తన జీవితంలో జరిగించిన అద్భుత కార్యం ఏమిటంటే, తన ఇంటికి అనుకోకుండా తన బంధువు ఒక ఆమె వచ్చారట. వచ్చి ఆమె ఒక సంచి నిండా కూడా కొన్ని పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇష్టమైనటువంటి రుచికరమైనటువంటి పిండి వంటలు తీసుకొని వచ్చి ఆమె తన చేతిలో పెట్టి, అమ్మా ఇదిగో నేను ఎప్పటి నుంచో మీ ఇంటికి రావాలనుకుంటున్నాను, కానీ సమయము సరిగ్గా లేక నేను రాలేకపోయానమ్మా, ఇదిగో దేవుని కృపను బట్టి నాకు ఈ సమయాన్ని దేవుడిచ్చాడు కనుక ఇదిగో ఎందుకనో పిల్లలకి పిండి వంటలు తయారు చేసుకొని రావాలని అనిపించింది, ఈ సంచి నిండా కూడా నేను పిండి వంటలు తీసుకొని వచ్చానమ్మా, ప్రతిరోజు స్నాక్స్కి ఇవి పెట్టు అని చెప్పినప్పుడు తన తల్లి ఎంతో ప్రభుని స్తుతించిందంట. నిజమే, ఈ ఉదయకాల సమయంలో నీకున్న స్థితిని బట్టి ఒకవేళ నిజమే స్నాక్స్ పెట్టుకోలేనంత బాధపడుతున్న ఆ స్త్రీ ఏం చేసిందంటే, ఆ తల్లి ఏం చేసిందంటే దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభించిందండి. అప్పుడు దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఈ ఉదయకాల సమయంలో నీ ఆర్థిక పరిస్థితిని బట్టి కృంగిపోతున్నావేమో, నీకున్న స్థితి నిజంగానే వాస్తవానికి చాలా తక్కువగా ఉన్నదేమో, కానీ నీవు నిజముగా నమ్ముకున్న నీ దేవుని వైపు చూడగలిగినట్లయితే, ఆయన తట్టు నీ కన్నులెత్తి ఆయన సహాయం కొరకు ఎదురు చూడగలిగినట్లయితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ రూపంలో ఉన్నప్పుడు కూడా ఆయన అద్భుత కార్యమును అక్కడ ఎలా జరిగించాడు, ఎలా చేయగలిగాడంటే, అక్కడ ఉన్నటువంటి 7 రొట్టెలు 2 చిన్న చేపలు తీసుకొని ఆకాశము వైపు చూచి, అనగా ఆకాశం వైపు అనగా తండ్రికి ప్రార్థన చేయుచున్నారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నారు. అట్టి ప్రార్థన జీవితాన్ని మనము కూడా కలిగి ఉండాలి. యేసును పోలి మనం నడుచుకోవాలి, క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి గనక ఆయన చేసినటువంటి అద్భుత కార్యాన్ని బట్టి మనం ప్రభుని స్తుతించాలి. మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేయగలడు. ఎప్పుడో తెలుసా? ఆయన మీద ఆధారపడినప్పుడు. నీకున్న స్థితి కొంచెమే అయి ఉండవచ్చు, అయినప్పటికీ ఆయన మీద ఆధారపడగలిగినట్లయితే తప్పకుండా నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు కనుక ఆయన కృపకు పాత్రలు అవుదాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించారు.
ఆశీర్వదించునుగాక. ఆమెన్. కనులు మూసుకొని ప్రార్థనలు ఏకీభవిద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. స్తోత్రమయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఎంతగానో నీ వాక్యం చేత మాట్లాడి ఉన్నావు ప్రభా. నిజమే తండ్రి, ఆనాడు ప్రభా యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ రూపంలో ఈ భూలోకానికి వచ్చినప్పుడు నాయన 7 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నప్పుడు ఆకాశం వైపు తండ్రి కన్నులెత్తి నాయన చేతులు చాచి ప్రవ్వ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నీవు ఎంతగానో ప్రవ్వ 7 గంపలు నిండిపోయేలాగా నీవు తండ్రి ఆశీర్వదించావయ్యా. మా జీవితాల్లో కూడా సమస్యలు, ఆర్థిక పరిస్థితులు తండ్రి మాకు ఎదురవుతున్నప్పుడు మాకున్న స్థితిలోనే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ప్రవ్వా నీవు తండ్రి మాకు ఉన్నటువంటి ఆశీర్వాదం మిగిలిపోయేంతగా, ఇక చాలు అనేంతగా నీవు మమ్మల్ని తృప్తిపరిచే దేవుడివై ఉన్నావు ప్రవ్వా. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలందరినీ ఆదరించు ప్రవ్వా. ఎవరైతే ఆర్థిక పరిస్థితుల చేత, అప్పుల సమస్యల చేత కృంగిపోతూ ఎటు వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారేమో ప్రవ్వా, అట్టి బిడ్డలందరినీ కూడా మీరు దర్శించి నీ గొప్ప కార్యము జరిగిస్తున్న ఆయన ఏలియాకు ప్రవ్వా కాకోలము చేత రొట్టెను మాంసమును అందించినటువంటి దేవుడో గనుక ప్రవ్వా, ఈ ఉదయకాల సమయంలో నీ వైపు చూస్తున్న నీ బిడ్డల పక్షముగా నీ అద్భుత కార్యమును జరిగిస్తూ మీ నామానికే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటారని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.